Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే మీనాక్షి అవని గురించి అవని బాధపడేలా చేసిన దాని గురించి తెలుసుకున్న పోలీస్ ఆఫీసర్ ఇక అవని తండ్రి ద్వారా ఇక తన తండ్రిని తీసుకొచ్చి అందరి ముందు ఇక తన తండ్రి చక్రధర్ అని నిరూపించబోతున్న పోలీస్ ఆఫీసర్ కోటిలింగం ద్వారా ఇక అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అవని అయితే వాళ్ళ మామయ్య తన కుటుంబం సంతోషం కొరకు ఇక అనురాధ హాస్పిటల్, అనురాధ పేరు మీద ఉన్న స్కూల్ని అయితే ఇక అన్నీ మళ్ళీ తిరిగి ఓపెన్ అయ్యేలా చేస్తుంది. ఇక అందరు పిల్లలు తిరిగి స్కూల్కు వెళ్ళేటట్లు హాస్పిటల్లో పేదవాళ్ళు ఇక ట్రీట్మెంట్ జరుపుకునేలా అవని అయితే చేస్తుంది. అది చూసిన ఇక అక్షయ్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అవని, ఈరోజు మా అమ్మ మళ్ళీ మా అమ్మ పేరు తిరిగి వచ్చిందంటే కారణం నువ్వే అవని అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. పిల్లల చిరునవ్వులో మా అమ్మ ఎలా ఉందో నేను ఎప్పుడూ చూసుకోలేదు, కానీ పిల్లలు నవ్వుతూ ఉంటే వాళ్ళ ఆటపాటల్లో మా అమ్మ ఇక మా అమ్మ గుర్తుకు వస్తుంది అవని అని ఇక అక్షయ్ అయితే వాళ్ళ అమ్మ గురించి చెప్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు అవని చేసిన గొప్పదాని గురించి. ఇక అవని అయితే చాలా సంతోషంతో ఇంకా ఇంకా ఈ ఊరిని మనం చాలా గొప్పగా తయారు చేయాలి, ఎందుకంటే మా అత్తయ్య గారు పుట్టిన ఊరు కాబట్టి ఈ ఊరిని చక్కగా తీర్చిదిద్దాలి. ఇక మా అత్తయ్య గారు సంతోషపడుతుంది, ఇక ఏవేవి సదుపాయాలు లేవో అవి మేము ఇక్కడి నుంచి వెళ్ళేలోపు అన్నీ చేసేయాలి అని ఇక అవని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే ఇక తన మామయ్య గుర్తుకు వచ్చి, అయినా మామయ్య గారు పుట్టినప్పటి నుంచి ఈ ఊర్లోనే ఉన్నారు కదా, అయినా తనకి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ని ఇక గెట్ టుగెదర్ లాగా చేసి ఇక స్కూల్లో తన తన ఫ్రెండ్స్ని కలిసేలా చేయాలి. ఇక అందరూ ఇక గొప్పగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకునేలా ఈ స్కూల్లో మొదటగా మీటింగ్ పెట్టాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే ఇక అవని అయితే ఇక అక్కడున్న స్కూల్లోనే ఇక వాళ్ళ మామయ్య క్లాస్మేట్స్ అందరికీ గెట్ టుగెదర్ పెడుతుంది. ఆ పార్టీకి ఇక తన ఫ్యామిలీని తీసుకొని వస్తుంది. అది చూసిన ఏంటమ్మా ఇది, ఏంటి పాత మిత్రులేంటి అని ఇక అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక ఇక అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక అవని అయితే అప్పుడే అందరూ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన రాజేంద్ర ప్రసాద్ చాలా సంతోషంతో ఇక వాళ్ళని హగ్ చేసుకుంటూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే. అప్పుడే ఇక అమ్మ అవని, నీ త్యాగం ఎప్పటికీ మేము మర్చిపోనమ్మా, ఎన్ననాటి నా స్నేహాన్ని ఈరోజు కలుసుకునేలా చేశావు, చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడు ఇక మామయ్య, మీ గురించి నాకు తెలుసు కదా మామయ్య, మీరు ఇంట్లో ఉన్న ఇక్కడ ఊళ్ళో ఉన్నప్పటి నుంచి ఎప్పుడు మాకు అక్కడ పల్లెటూరు గురించే చెప్పేవాళ్ళు. అందులోనూ మీ ఫ్రెండ్స్ గురించి, మీ క్లాస్మేట్స్, మీతో పాటు చదువుకున్న వాళ్ళ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా మామయ్య, అది గుర్తుకు వచ్చే ఈరోజు ఈ విధంగా చేశాను అని ఇక అవని అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ ఇలా కోడ ఇలాంటి కోడలు ఉండడం నాకు గొప్పగా అనిపిస్తుంది అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ తన ఫ్రెండ్స్తో చాలా కబుర్లు మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన పార్వతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈయన ఈయనలో ఈ సంతోషాన్ని ఈరోజు చూస్తున్నాను. ఎప్పుడు ఏదో ఒక బాధలతోనే టెన్షన్తోనే ఉండేవారు, కానీ ఈరోజు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు అని ఇక పార్వతి కూడా తన మనసులో అనుకుంటూ వెంటనే, అమ్మ అవని, ఈరోజు చేసిన దానికి నీ రుణం ఎప్పుడూ తీర్చుకోలేనమ్మా. మీ మామయ్య గారు ముఖంలో చిరునవ్వు చూసి చాలా రోజులయ్యింది. తనలో ఎప్పుడు టెన్షనే చూశాను, తనకు ఏమైపోతుందో అని భయంగానే చూశాను. కానీ ఈరోజు మాత్రం నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇక పార్వతి అయితే అవనిని పొగుడుతూ ఉంటుంది. ఇక ఇదేం చూశారత్తయ్య, ఇక మామయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇక వాళ్ళ గురించి, వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాల గురించి ఈ స్టేజిపై చెప్పేలా చేస్తాను చూడండి అత్తయ్య అని ఇక అవని అంటూ ఉంటుంది. సరే సరమ్మా అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక అవని అయితే స్టేజ్ పైకెక్కి అందరూ వచ్చి ఇక్కడ కూర్చోండి అని ఇక అంటూ ఉంటారు అవని అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ తనతో పాటు చదువుకున్న అందరూ ఇక ఆ కుర్చీలలో కూర్చుంటారు. అప్పుడే ఇక ఈరోజు మనందరం కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మా మామయ్య గారికి తన ఫ్రెండ్స్ని గిఫ్ట్గా ఇచ్చినందుకు నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఇక నా తల్లిదండ్రులను చూసినట్లు అనిపిస్తుంది. మా మామయ్య గారు పుట్టినూరు అంటే మాకు ఎంతో పేరు ప్రతిష్టలు కాంచిన ఊరు అనుకున్నాము. కానీ కొంతమంది వల్ల ఈ ఊరు మొత్తం పాడైపోయిందని, ఇక్కడ ఉన్న పిల్లలు చదువు కూడా అంతంత మాత్రంగానే ఇక వాళ్ళ చదువు కూడా పక్క ఊరికి వెళ్ళి చదవలసి వస్తుందని తెలుసుకున్నాను. అందుకే ఇదంతా చేస్తున్నాము. మేము ఇక్కడి నుంచి వెళ్ళేసరికి మీకు ఏవేమి సదుపాయాలు లేవో అవన్నీ చేస్తాము అని ఇక అవని అయితే ఇక అలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తల్లిదండ్రులని చాలా బాగా చూసుకోవాలి. ఇక పిల్లలు మీరు అమ్మా నాన్నలంటే ఒక దేవుళ్ళతో ఇక దైవంతో సమానం. ఇక అమ్మా నాన్నని దూరం పెట్టకూడదు. అమ్మా నాన్నలు మనల్ని జన్మనిచ్చారు, అలాంటి అమ్మా నాన్నని మనం కష్టపెట్టకూడదు అని ఇక పిల్లలకైతే వాళ్ళ తల్లిదండ్రుల గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక ఆమె లేచి వెంటనే, ఏంటమ్మా నువ్వే మాట్లాడతావా, ఇక తల్లిదండ్రుల గురించి నాన్నెవరో తెలియకుండా పుట్టావు, అలాంటిది నువ్వు అమ్మా నాన్నల గొప్పతనం గురించి చెప్తున్నావా, చాలు చాలే అమ్మా అని అనగానే అక్కడున్న వాళ్ళంతా లేచి నిల్చుంటారు. అప్పుడే అవని ఇక చాలా బాధపడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక అక్షయ్ కూడా ఏంటి ఇలా జరిగిందేంటి, అవని గురించి వీళ్ళకెలా తెలుసు, అయినా అవనికి వాళ్ళ నాన్న తెలియదని ఎలా తెలుసు అని ఇక అక్షయ్ కూడా అనుకుంటూ ఉంటాడు. అక్షయ్ అయితే ఇక అవని దగ్గరికి వెళ్ళి, ఏంటి అవని, ఎక్కడికి వెళ్ళినా మీ నాన్న గురించి ఇక మాకు పరువు పోక తప్పడం లేదు, మా పరువు మొత్తం పోతుందవని, అసలు మీ నాన్న ఎవరో చెప్పావని అని ఇక అక్షయ్ కూడా అవనిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు అవని అయితే అప్పుడే ఇక అక్షయ్ని చూసి, లేదండి మా నాన్న అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్షయ్, చెప్పవని, ఇక ఇన్నాళ్ళుగా మేము మీ మీ నాన్న కోసం ఎంతగా బాధపడుతున్నామో తెలుసా, ఇక మీ నీ గురించి చాలాసార్లు ఎన్నో మాటలు పడ్డాము, ఇప్పటికైనా మీ నాన్న ఎవరో చెప్పు, మీ అమ్మని అడిగితే తను కూడా చెప్పలేదు, ఇప్పుడు నువ్వైనా చెప్పవని అని ఇక అక్షయ్ కూడా అవనిని నిలదీస్తూ ఉంటాడు. ఇక అవని మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక అవని అయితే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇక ఒక చోటకైతే వస్తుంది. ఇక అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, నేను ఎప్పుడు మా నాన్న గురించి బయట పెట్టొద్దని అనుకున్నాను, అమ్మ కూడా నాన్న గురించి బయట పెట్టకుండా ఎన్ని రోజులు చూసింది, కానీ ఈరోజు మాత్రం ఈ ఊర్లో కూడా అసలు నాన్న గురించి ఎలా తెలుసు అని ఇక చాలా బాధపడుతూ ఇక కుమిలిపోతూ కూర్చుంటుంది ఆలోచించుకుంటూ. ఇక అప్పుడే అవనిని చూసి కోటిలింగం, ఏంటి మీరు ఆరాధ్య వాళ్ళ అమ్మ కదా అని ఇక అంటూ ఉంటాడు. ఇక అవును, నేను స్కూల్ దగ్గర ఒక ఫోటో ఫ్లెక్సీ చూశాను, అందులో మీ అమ్మ నువ్వు ఇక మీ నాన్న ఫోటో లేదని ఎగతాళిగా పెట్టారు కదా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. తెలుసు, మీ గురించి నాకు బాగా తెలుసు, మీరు ఏ తప్పు చేయని వారని నాకు తెలుసు, మీ మంచితనం నాకు తెలుసు, ఎందుకంటే ఆరాధ్యని అంత గొప్పగా పెంచారు నన్ను. ఈరోజు ఇక నేను ప్రాణాలతో ఉన్నానంటే ఆరాధ్య కాపాడడం వల్లే. ఇక ఆరాధ్య విషయంలో నాకు వాళ్ళ పెంచిన పెంపకం చాలా గొప్పదనిపించింది, అలాంటిది మీరు ఏ పరువు తీయరు, మీ గురించి నాకు అంతా మంచి తెలుసు అని ఇక కోటిలింగం అంటూ ఉంటాడు. ఇక ఎలాగైనా ఇంకా నాకు మీ గురించి నిజం తెలుసుకుంటాను, ఇక ఇంతమందిలో మీరు అవమానపడ్డారు కదా, ఈ ఇంతమందిలోనే మీ నాన్న గురించి నువ్వే గొప్పగా చెప్పుకునేలా చేస్తాను అని కోటిలింగం ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆరాధ్య కోటిలింగం దగ్గరికి వస్తుంది. ఏంటి ఫ్రెండ్ బాధపడుతున్నావా, మీ అమ్మని అందరూ బాధ పెట్టారని బాధపడుతున్నావా అని కోటిలింగం ఆరాధ్యని అంటూ ఉంటాడు. అప్పుడే ఆరాధ్య కూడా, అవును కదా, మా తాతయ్య ఎవరో మా అమ్మకి తెలీదు, కానీ మా తాతయ్య గురించి అందరూ చాలా బా బాధపడేలా అంటున్నారు మా అమ్మని అని ఇక ఆరాధ్య ఏడుస్తూ ఉంటుంది. లేదు ఫ్రెండ్, నువ్వు ఏడవకు, నేను ఖచ్చితంగా ఇంకా మీ మీ మమ్మీ గురించి అంతా నిజం బయట పెడతాను, ఇక మీ అమ్మ వాళ్ళ నాన్న ఎవరో తను ఎందుకు బయటికి రాకుండా అలా దూరంగా ఉంటున్నాడో తెలుసుకుంటాను ఫ్రెండ్, ఎందుకంటే నువ్వు నాకు ఈరోజు ఇక నేను బ్రతుకునేలా చేసేందుకు కారణం నువ్వు, నీకు ఏ త్యా ఏదైనా చేస్తాను, ఏ హెల్ప్ అయినా చేస్తాను, అయినా ఫ్రెండ్ మీ ఊరు ఎక్కడా అని అనగానే మాది ఇదే ఊరు, కానీ మేము సిటీలో ఉంటాం అని ఇక అంటూ ఉంటుంది ఆరాధ్య అయితే.
అప్పుడే ఇక ఆరాధ్య మాటలు విన్న ఇక కోటిలింగం అయితే అయినా మీ అమ్మమ్మ ఎక్కడుంటుంది అని అనగానే మా మామయ్య దగ్గర ఉంటుంది మా అమ్మమ్మ ఇక అని అనగానే అమ్మ ఆరాధ్య మనిద్దరం మీ మామయ్య దగ్గరికి వెళ్దామా, మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా అని ఇక అంటూ ఉంటాడు. సరే మరే వెళ్దాం, కానీ మమ్మీకి తెలిస్తే ఇక తిడుతుంది కదా అని ఇక ఆరాధ్య అంటూ ఉంటుంది. లేదమ్మా మీ అమ్మకి తెలియకుండానే మనం వెళ్దాం, తొందరగా వచ్చేద్దాం అని ఇక కోటిలింగం అయితే ఆరాధ్యని తీసుకుని సిటీలో ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే ఇక ఆరాధ్య తన మామయ్య గారింటికి తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక అక్కడున్న వాళ్ళు డ్యూటీకి వెళ్ళడంతో ఇక తన అమ్మమ్మ మాత్రమే ఉంటుంది. ఇక ఆరాధ్యని చూసి ఏంటమ్మా నువ్వేంటి ఇలా వచ్చావు అని ఇక మీనాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే నా ఫ్రెండ్తో నేను ఇక్కడికి వచ్చాను, నా ఫ్రెండ్ నిన్ను చూడాలనుకున్నాడు, అందుకే నా ఫ్రెండ్ని తీసుకొని వచ్చాను అని అనగానే నీ ఫ్రెండ్ ఎవరమ్మా అని అనగానే ఫ్రెండ్ ఇట్రా అని ఇక ఆరాధ్య అంటూ ఉంటుంది. అప్పుడే కోటిలింగం ఇక మీనాక్షి దగ్గరికి వస్తాడు. ఇక కోటిలింగం మీనాక్షిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. నువ్వు అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే మీనాక్షి కూడా అవును నువ్వెవరు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షికి ఇక తనెవరో తెలిసిపోతుంది. ఇక కోటి కోటిలింగం కూడా మీనాక్షి గురించి తన మేనత్తని తెలుసుకుంటాడు కదా. అది చూసి అత్తయ్య అని అనగానే ఏంట ఏంటి ఆ ఫ్రెండ్ మా అమ్మమ్మ నీకు ముందే తెలుసా అని అనగానే తను తను అని అంటూ ఉంటాడు. ఏంటి ఫ్రెండ్ మా అమ్మమ్మ గురించి తెలుసంటే ఖచ్చితంగా మా తాతయ్య గురించి కూడా తెలుసుంటుంది అని ఆరాధ్య అంటూ ఉంటుంది. ఇక అమ్మ నువ్వు ఇక్కడ కూర్చో, నేను మా మాట్లాడొస్తాను మీ అమ్మమ్మతోటి, మీ తాతయ్య గురించి తెలుసుకుంటాను అని ఇక అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు కోటిలింగం అయితే. అప్పుడే ఇక కోటిలింగం అయితే మీనాక్షి ఇక మీనాక్షిని తీసుకొని పక్కకైతే వెళ్తాడు. ఏంటత్తయ్య నువ్వు చక్రధర్ని పెళ్లి చేసుకున్నావని తెలుసు కదా, అయినా ప్రేమించి పెళ్లి చేసుకొని మాకు దూరం అయ్యావు. ఇప్పుడు ఇక మీ అవని విషయంలో నువ్వు చాలా బాధ పెడుతున్నావు అత్తయ్య అని ఇక అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అవని విషయంలో బాధ పెట్టడం ఏంటి అని అనగానే అవును ఇక అవనిని ఆ పల్లెటూరులో ఇక అందరూ ఇక తన తండ్రి ఇక తెలియకుండా పుట్టింది, తను పేరెంట్స్ గురించి చెప్పడం ఏంటి అని నిలదీశారు. అయినా నువ్వు అవనికి ఇక చక్రధర్ మామయ్య గురించి చెప్పలేదా అని ఇక అంటూ ఉంటాడు కోటిలింగం అయితే. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఏంటి ఇక అవని తండ్రి గురించి అక్కడ అడగడం ఏంటి, అసలు అవని గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది, ఇక అక్కడ అయినా ఎవరికీ తెలియదు కదా అని మీనాక్షి అనగానే తెలుసు కదా మా అన్నయ్య ఏకలింగం ఎప్పుడు ప గొడవలు పెడుతూనే ఉంటాడు, మా అన్నయ్యకి ఇక నువ్వే నువ్వే త నీ కూతురే అని తను తెలియక ఇక అవనిని చాలా బాధ పెడుతున్నాడు అని కోటిలింగం అనగానే వెంటనే ఇక మీనాక్షి ఇక ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య ఆ చక్రధర్ గురించి చెప్పేయచ్చు కదా, మీ అవనికి చాలా బాధపడుతుంది, అవని అంతమందిలో తలదించుకునేలా మాటలు అన్నారు వాళ్ళు, ఇక అవని మాత్రం చాలా బాధపడుతుంది, కూర్చొని ఏడుస్తూ ఉంటుంది అని ఇక అండ్ మీకు మనవరాలు ఆరాధి కూడా చాలా బాధపడుతుంది అత్తయ్య అని ఇక కోటిలింగం అనగానే అప్పుడే ఇక వాని గురించి చెప్తే వాడు నిజంగానే నేను భార్యను కానని ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక అందరి ముందు నా పరువు పోతుంది. ఇక నేను వాని గురించి చెప్పడం కంటే ఇలా బ్రతకడమే గొప్పదని అనిపిస్తుంది అని అనగానే నువ్వు ఇలా బ్రతుకుతావు కానీ నలుగురిలో అవని గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసు కదా అత్తయ్య. ఇప్పుడు ఎలాగైనా ఆ చక్రధరే ఖచ్చితంగా ఇక ఆ చక్రధరే తానే ఇక నా కూతురు ఇక అవని అని చెప్పేలా చేస్తాను. నువ్వే తన భార్య అని చెప్పేలా చేస్తాను. ఎంతమందిలో అయితే అవని బాధపడిందో అంతమందిలో ఇక అవని నా కూతురు అని చక్రధర్ చెప్పేలా చేస్తాను. నిన్ను తీసుకువెళ్ళి నా భార్య అని చూపించేలా చేస్తాను అని కోటిలింగం అనగానే లేదు అలా జరగకూడదు, ఎందుకంటే ఎలాగైనా వాడు చెప్పడు అని ఇక మీనాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లేదత్తయ్య నేను చేస్తాను చూడు అని ఇక వెంటనే ఇక కోటిలింగం అయితే పోలీస్ ఆఫీసర్ తెలిసిన ఆఫీసర్ ఉంది కదా అతని దగ్గరికి వెళ్తాడు. అప్పుడే గిలగిల చెప్తూ అవని గురించి చెప్తాడు. అప్పుడే పోలీస్ ఆఫీసర్ అవని గురించి నిజమంతా తెలుసు కదా, వెంటనే ఇక ఆ చక్రధర్ అవని తండ్రి కాదని చెప్తున్నాడా, వెంటనే ఇప్పుడే చెప్ తీసుకువెళ్ళి అందరి ముందు ఆ చక్రధరే అవని తండ్రి అనేలా చెప్పిస్తాను చూడు అని ఇక వెంటనే ఇక పోలీస్ ఆఫీసర్ అయితే కోటిలింగం సహాయంతో ఇక చక్ర దగ్గర దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే ఏంట్రా ఇక అప్పుడే ఏంట్రా ఏంటి నువ్వు అవనికి అవని నీ కూతురు కదా, మీనాక్షి నీ భార్య కదా అని అంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే ఇక ఇప్పుడు నుంచి నువ్వు నా కూతురు అవని ఇక మీనాక్షి నా భార్య అని చెప్పేలా ఆ పల్లెటూరుకి వెళ్ళి చెప్పాలి, లేకపోతే నిన్ను చంపేస్తాను, లేకపోతే మళ్ళీ తిరిగి జైల్లో ఎన్ని ఏళ్ళు ఉంటావో అన్ని ఏళ్ళు ఉంటావు అని ఇక పోలీస్ ఆఫీసర్ అనగానే ఇక ఏంటి దౌర్జన్యమా అని అంటూ ఉంటాడు. ఏంటి ఒక ఆడదాన్ని మోసం చేస్తానికి సిగ్గు లేదు అని ఇక అనుకుంటూ వెంటనే ఇక పోలీస్ ఆఫీసర్ అయితే ఇక చక్రధర్ని కాలర్ పట్టుకొని అక్కడున్న మీనాక్షిని తీసుకొని ఇక పల్లెటూరులోకి అయితే అడుగు పెడతాడు కోటిలింగం ద్వారా. ఇక అప్పుడే ఆ పల్లెటూరులో ఇక అవని బాధపడడం చూసి అప్పుడే మళ్ళీ అవనిని తీసుకొని వచ్చి ఇక అక్కడ స్కూల్లో మళ్ళీ ఇక అక్కడ ప్రోగ్రామ్ అయితే చేస్తారు. ఆ కోటిలింగం అయితే ఏర్పాట్లు చేస్తాడు. అప్పుడే ప్రజలందరినీ పిలుస్తారు. అందరి ముందు ఇక మీరు ఎవరైతే అవ అవనిని అవమానించారో, అవని తండ్రి గురించి హేళన చేశారో, తండ్రి ఎవరో తెలియకుండా పుట్టిందని చెప్పారో, ఇక అవని గురించి నిజాన్ని ఈరోజు అందరి ముందు అవనిని బాధ పెట్టిన మీరే అవనిని క్షమాపణ అడిగేలా చేస్తాను అని కోటిలింగం అనగానే అక్షయ్, కమల్, పార్వతి, రాజేంద్ర ప్రసాద్ ఇక పల్లవి అందరూ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇదేంటి వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటే మా నాన్నే ఇక అవని తండ్రిని చెప్పేశాడా, వీనికి ఎలా తెలిసింది అని పల్లవి ఇక అలా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఊళ్ళో వాళ్ళంతా ఏంట్రా పిచ్చి వాళ్ళ మాట్లాడుతున్నావు, వాళ్ళ గురించి నీకేం తెలుసు అని ఇక అందరూ అంటూ ఉంటారు. అప్పుడే ఇక పోలీస్ ఆఫీసర్ గారు రండి అని ఇక అనగానే వెంటనే పోలీస్ ఆఫీసర్ అయితే ఇక చక్రధర్ని మీనాక్షిని తీసుకొని వస్తారు. అప్పుడే ఇక పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఇక అవని కూడా షాక్ అయిపోతుంది. వెంటనే ఇక మీరు అవని తండ్రి ఎవరు అని నిలదీశారు కదా, ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసరే చెప్తాడు.
అని ఇక కోటిలింగం అనగానే వెంటనే ఇక తను చెప్పినట్లు అవని తండ్రి గురించి మీరు తప్పుగా ఇక అవని తండ్రి లేకుండా పుట్టింది ఇక అని ఎన్నో మాటలు అన్నారు కదా, అవని తండ్రి ఎవరో కాదు వీడే ఈ చక్రధరే తన తల్లిని మోసం చేశాడు. ఆస్తి కోసం తనని పెళ్లి చేసుకొని పిల్లల పిల్లలిద్దరు పిల్లల తర్వాత తను మళ్ళీ ఆస్తి కోసం ఇంకా వారిని పెళ్లి చేసుకున్నాడు. ఈ మూర్ఖుడే ఈ అవని తండ్రి. ఇక తన గురించి చెప్పుకోలేని పరిస్థితి అని ఇక అందరి ముందు పోలీస్ ఆఫీసర్ మీనాక్షి తన భార్య ఇక అవని తన కూతురని చెప్పేలా చేస్తాడు. ఈ విధంగానైతే ఎవరైతే ఇక అవనిని అవమానించారో వాళ్ళే ఇక క్షమాపణ చెప్పేలా కోటిలింగం ద్వారా పోలీస్ ఆఫీసర్ మీనాక్షి అవని గురించి చక్రధర్ గురించి చెప్పేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.